దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్. ఇప్పుడు ఈ పాటే ఏపీ పాలిటిక్స్ లో రీసౌండ్ ఇస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పొత్తుల విషయంలో ఆయా పార్టీలు దోస్త్ మేరా దోస్త్ అంటూ రాజకీయ రాగాలు తీస్తున్నాయి. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తుపై ఓ క్లారిటీ ఉన్నా వారితో బీజేపీ కలుస్తుందా లేదా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. పొత్తుల అవసరం తమకి లేదు అంటూనే అవసరం అనుకునే వాళ్ళు వచ్చి మాట్లాడొచ్చు అంటూ ఓపెన్ ఆఫర్ ఇస్తున్నారు కమల నేతలు. మరి పొత్తు కోసం టీడీపీ నుండి కూడా అడుగులు పడతాయా?
ఏపీలో హీటెక్కిస్తున్న పొత్తుల రాజకీయాలు, పొత్తులపై వ్యూహం మార్చిన కమలం, టీడీపీతో బీజేపీ పొత్తుపై అనూహ్య ట్విస్ట్.
ఆ పార్టీ నాయకులు కూడా స్పందించాలి కదా, మేము పొత్తు పెట్టుకుంటున్నాం, ఎస్ ఈ పార్టీతో మేము బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనుకున్నాం, వెళ్ళండి. మా కేంద్ర నాయకత్వం మేము పదే పదే చెప్తున్నాం, పొత్తులు అనేది కేంద్ర నాయకత్వం నిర్ణయిస్తుంది.
పొత్తులపై అంతిమ నిర్ణయం అధిష్టానానిదే అని ఏపీ బీజేపీ స్పష్టం.
పొత్తు అనేది నిర్ణయం మేం కాదు కదా చేసేది, కాబట్టి ఇవన్నీ కూడా పైకి పంపిస్తాం, వారు నిర్ణయించి చెప్తారు మాకు.
ఏపీ బీజేపీతో జనసేన నేత నాదెండ్ల మనోహర్ భేటీ.
సో ఆయన మర్యాదపూర్వకంగా నూతన సంవత్సర సందర్భంగా ఆయన కలిసి న్యూ ఇయర్ విషెస్ చెప్పి కర్టసీ కాల్ కోసం వచ్చానండి.
ఇక టీడీపీ నుంచి పొత్తు కోసం అడుగులు పడతాయా? పురంధేశ్వరి సూచించినట్లు పవన్ కళ్యాణ్ చొరవ చూపిస్తారా? పొత్తుకు దారేది? ఏపీలో ఎన్నికల సమరానికి అన్ని పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. మరో 2 నెలల్లో నోటిఫికేషన్ కూడా రాబోతుండడంతో పొత్తుల పాలిటిక్స్ హీటెక్కాయి. టీడీపీ జనసేన పొత్తుపై ఆ పార్టీలు ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశాయి. అయితే ఇప్పుడు బీజేపీ ఈ రెండు పార్టీలతో కలుస్తుందా లేదా అనేది తేలాల్సింది. ఏపీలో కాంగ్రెస్ పార్టీ సరికొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తుండడంతో ఇటు బీజేపీ అప్రమత్తమవుతోంది. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో వరుసగా కాంగ్రెస్ గెలుపుతో బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో తన యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేసుకుంటోంది. అందులో భాగంగానే ఏపీలో ఒంటరిగా వెళ్లాలా లేక పొత్తులతో వెళ్లాలా అనే అంశంపై కీలక సమావేశం ఏర్పాటు చేసింది. ఏపీ బీజేపీ కోర్ కమిటీ సభ్యుల నుంచి అభిప్రాయాల్ని సేకరించింది. ఒంటరిగా వెళ్లడం కన్నా పొత్తుతో వెళ్తే మంచిదని మెజార్టీ సభ్యులు కేంద్ర బీజేపీ కోర్ కమిటీకి అభిప్రాయం వ్యక్తం చేశారు. జనసేన, టీడీపీ, బీజేపీ రాబోయే ఎన్నికలకు కలిసి వెళ్తేనే మంచిదనే భావన కొంతమంది వ్యక్తం చేశారు. మరికొంతమంది తెలంగాణ తరహాలో బీసీ, కాపు వర్గాల మద్దతు నినాదంతో ఎన్నికల బరిలోకి దిగాలని సూచన చేశారు. ఈ అభిప్రాయాలపై నివేదిక ఆధారంగా బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో చర్చించి ప్రధాని మోదీకి తుది రిపోర్ట్ ఇస్తారని చెప్తున్నారు కాషాయం పార్టీ నేతలు. మరోవైపు ఇప్పటికే పొత్తు ప్రకటించిన టీడీపీ, జనసేన తమతో బీజేపీ కలిసి రావాలని కోరుకుంటున్నాయి. దీంతో వ్యూహం మార్చిన బీజేపీ పొత్తులు కోరుకునే వాళ్లు చర్చలకు రావాలంటూ సంకేతాలు పంపించింది. పొత్తుల అవసరం తమకు లేదంటూనే అవసరం అనుకునే వాళ్ళు వచ్చి మాట్లాడవచ్చంటూ ఓపెన్ ఆఫర్ ఇస్తున్నారు కమలం నేతలు.
ఆ పార్టీ నాయకులు కూడా స్పందించాలి కదా, మేము పొత్తు పెట్టుకుంటున్నాం, ఎస్ ఈ పార్టీతో మేము బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనుకున్నాం, వెళ్ళండి. మా కేంద్ర నాయకత్వం మేము పదే పదే చెప్తున్నాం, పొత్తులు అనేది కేంద్ర నాయకత్వం నిర్ణయిస్తుంది. దానికి అనుగుణంగానే ఏ రకమైన నిర్ణయం తీసుకున్నా దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేస్తారు.
కాబట్టి ఎవరైతే పొత్తుల గురించి అనుకుంటున్నారో, ఏ పార్టీల మధ్య ఉంటాయనుకుంటున్నారో ఆ పార్టీ నాయకులు వెళ్ళి మా కేంద్ర పార్టీ నాయకులు పొత్తుల విషయం చర్చించాలి.
పొత్తుల అంశాన్ని బీజేపీ పెద్దల దృష్టికి పవన్ తీసుకెళ్లిన మాట వాస్తవమే, కానీ మాతో కలవాలనుకునే పార్టీతో పవన్ ముందడుగు వేయించాలి కదా అంటూ ప్రశ్నించారు బీజేపీ నేత సత్యకుమార్.
నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు మేము ఎవరితో పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ నాయకత్వం నుంచి కూడా చెప్పించమంటున్నా. అదే యువగళం వేదిక మీద నుంచి ఆ పార్టీ నాయకత్వం కూడా చెప్పేస్తే సమస్య లేదు కదా, సమస్య లేదు. సమస్యకు పరిష్కారం చూపాల్సింది, ఒక సొల్యూషన్ ఇవ్వాల్సింది ఈ రాష్ట్రానికి సంబంధించినంత వరకు భారతీయ జనతా పార్టీ కాదు, మిగతా ప్రధాన పార్టీ.
మరోవైపు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో సమావేశమయ్యారు జనసేన నేత నాదెండ్ల మనోహర్. టీడీపీతో పొత్తుపై పవన్ ప్రకటన తర్వాత తొలిసారి పురంధేశ్వరితో మనోహర్ భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. పొత్తులతో పాటు వివిధ అంశాల గురించి వీరిరువురు చర్చించినట్టు తెలుస్తోంది. పొత్తులపై అంతిమ నిర్ణయం అధిష్టానానిదే అని స్పష్టం చేశారు పురంధేశ్వరి.
జనసేన మాతో పొత్తులో ఉన్నారని చెప్పారు. మేము కూడా ఎప్పుడు కూడా జనసేన నుండి దూరంగా జరిగామని మేము చెప్పలేదు. వారు మర్యాదపూర్వకంగా ఇవాళ శివప్రకాష్ గారు వచ్చారు, వారిని కలవటానికి వచ్చారు, నన్ను కలిశారు. ఊరికే మంచి చెడులు అన్నీ కూడా మాట్లాడుకోవటం జరిగింది. పొత్తు అనేది నిర్ణయం మేం కాదు కదా చేసేది, కాబట్టి ఇవన్నీ కూడా పైకి పంపిస్తాం, వారు నిర్ణయించి చెప్తారు మాకు.
పురంధేశ్వరితో సమావేశం తర్వాత జనసేన నేత నాదెండ్ల మనోహర్ కూడా ఇది కేవలం మర్యాదపూర్వక భేటీ మాత్రమే అని క్లారిటీ ఇచ్చారు. పొత్తులతో పాటు తాజా రాజకీయ పరిణామాలు ఈ భేటీలో చర్చకొచ్చినట్టు సమాచారం.
జస్ట్ కర్టసీ కాల్ అండి, జస్ట్ కర్టసీ కాల్. పెద్దలు శివప్రకాష్ గారు అంటే చాలా రెస్పెక్ట్, మాకు చాలా గౌరవం. ఆయన చాలా అనుభవం కలిగిన వ్యక్తి. అనేక రాష్ట్రాలకి ఆయన ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తారు దేశ మొత్తంలో. సో ఆయన మర్యాదపూర్వకంగా నూతన సంవత్సర సందర్భంగా ఆయన కలిసి న్యూ ఇయర్ విషెస్ చెప్పి కర్టసీ కాల్ కోసం వచ్చానండి.
2014లో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేసి విజయం సాధించాయి, అధికారాన్ని పంచుకున్నాయి. ఆ తర్వాత విభేదాలతో మూడు పార్టీల కూటమి మూడు ముక్కలైంది. 2019 ఎన్నికల్లో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు విడివిడిగా పోటీ చేసి చావు దెబ్బతిన్నాయి, ఘోర ఓటమిని చవిచూశాయి. ఇంత మళ్లీ మూడు పార్టీలు ఇప్పుడు కలిసి ముందుకు వెళ్లాలనే ప్రతిపాదన ముందుకొచ్చింది. బీజేపీతో జనసేన ప్రస్తుతం మిత్రపక్షంగా ఉంది, ఎన్డీఏలో భాగస్వామిగాను కొనసాగుతోంది. తెలంగాణలోనూ రెండు పార్టీలు కలిసి పోటీ చేశాయి. త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల్లో మాత్రం పొత్తు ఉండదని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఏపీలో మాత్రం బీజేపీ తమతో కలిసి రావాలని చంద్రబాబు, పవన్ కోరుకుంటున్నారు. ఈ క్రమంలో ఏపీలో పొత్తులతో వెళ్లాలా లేక ఒంటరిగానే వెళ్లాలా అనే అంశంపై రాష్ట్ర నేతల అభిప్రాయాన్ని సేకరించిన బీజేపీ నేతలు ఇదే అంశాన్ని కేంద్ర నాయకత్వానికి అందించనున్నారు. ఈ నెలాఖరున ఏపీలో బీజేపీ అగ్రనేత అమిత్ షా పర్యటించనున్నారు. ఆలోగా పొత్తులపై క్లారిటీ ఇవ్వాలని స్థానిక నేతలు కోరుతున్నారు. మరి సైకిల్తో ప్రయాణంపై కమలం పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. పొత్తు కోసం టీడీపీ నుంచి కూడా అడుగులు పడతాయో లేదో చూడాలి.